హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్నకైతే మందు కొడుతున్నాము. ఇంకా పొద్దున్నేనే ఎండ గాయక ముందే కొట్టాలన్నమాట. ఇంకా గడ్డి మందు అయితే కొట్టే తెగిన గడ్డి అయితే చాలా ఎక్కువగా ఉంది మొక్కజొన్నలో. ఇంకా పొద్దున్నే అయితే గిన స్టార్ట్ చేసినాము. పొద్దున్నే గంట సేపు అయిందనమాట. ఇంకా గంట సేపు అయితే అవుతుంది. ఇంకా ఐదు ఎకరాలు కాబట్టి చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది అనమాట. ఇంకా రెండు డ్రమ్ములు అయితే వీడియో అయితే చూపించి పెట్టినాం కదా, ఆ డ్రమ్ముతో అయితే గిన రెండు మూడు డ్రమ్ములు అయితే అవుతుందన్నమాట. ఇంకా మామూలుగా మందు కొట్టే వాళ్ళు అయితే గిన చిన్న డ్రమ్ము తెగిలేసుకొని కొడుతుంటారనమాట. అట్లా డ్రమ్ములు అయితే గిన నలభై యాభై అయితే అందాజుగా మేము ముందు ఈ డ్రమ్ము కొత్తగా చేపిక ముందు అయితే గిన అదే డ్రమ్ముతోనే కొట్టినాం అనమాట. ఇంకా నలభై యాభై డ్రమ్ములు అయితే అవుతుంది. ఇంకా దీంతో అయితే గిన రెండు మూడు డ్రమ్ములు అయితే అయిపోతుంది అనమాట. ఇంకా దాన్ని మోసుకొని కొట్టాలంటే చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. దీంట్లో అయితే గిన మిషన్ అయితే ట్రాక్టర్లో ఉంటుంది. ఇంకా మనము మందు కొట్టేది మాత్రమే పీక్కుంటూ పోతూ ఉండేదన్నమాట. చూడండి ఎట్లుందో మిషన్ అనేది. ఇంకా రైతులకైతే చాలా అలకు అనుకూలంగా అయితే వచ్చినాయన్నమాట. ఇంకా కొత్త కొత్త మిషన్లు అయితే గిన ఇంకా మనకు కూడా తెచ్చుకున్నాం అనమాట. మందు కొట్టే చాలా ఇబ్బంది అయితే ఉండింది మనకు కూడా. ఇంకా ప్రతిసారి పిలిచల్లా వేరే వాళ్ళని, ఇంకా మనమే కొట్టాలంటే ఒకరు నీళ్ళు పోయాలా, ఒకరు మందు కొట్టాలా, ఒకరు మందు వేయాలా, ఇట్లయితే ఉండిందనమాట. మనకి చాలా ఈజీగా అయితే ఉందన్నమాట. ఇంకా టమోటా దీనికైతే గిన కొంచెము పురుగు అయితే వచ్చేసింది మొక్కజొన్నకి. ఇంకా గడ్డి మందు కూడా కొట్టేసిన అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా రైతులకైతే చాలా ఉపయోగపడుతుంది ఇలాంటి మిషన్లు అయితే. ఇంకా కొత్త కొత్త మోడల్ కూడా వచ్చినాయన్నమాట. ఇంకా మనమైతే గిన మన తోటలో మందు కొట్టేది అయితే ఇలాంటిది అయితే చేపించుకున్నాం అనమాట. ఇదైతే కొనుక్కొచ్చింది కాదనమాట, తయారింగ్ అయితే చేపించింది.